యాంకర్ సావిత్రిగా పరిచయమైన శివజ్యోతి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆమె యాంకర్గా ఉన్న సమయంలో తన తెలంగాణ భాష, శైలి, కట్టుబొట్టు స్టైల్తో ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. ముఖ్యంగా వి సిక్స్ న్యూస్ ఛానల్లో తీన్మార్ కథలతో మొదటి పరిచయం తరువాత మంచి క్రేజ్ సంపాదించి ఆ తరువాత బిగ్ బాస్ షో ద్వారా మరింత గుర్తింపును తెచ్చుకుంది ఈ అమ్మడు. ఈ దసరా రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా అభిమానులకు ఒక సర్ప్రైజ్ శుభవార్తను చెప్పింది. ఇంతకీ ఆ గుడ్ న్యూస్ ఏంటి? తెలంగాణలోని నిజామాబాద్ జిల్లాలో నాగంపేట గ్రామానికి చెందిన శివజ్యోతి ప్రముఖ వార్తా ఛానల్లో యాంకర్గా పనిచేసి పాపులర్ అయ్యారు. ఆ తరువాత బిగ్ బాస్ తెలుగు సీజన్లో పాల్గొని ప్రేక్షకుల్ని ఆదరణ పొందారు. ప్రస్తుతం టీవీ ప్రోగ్రామ్స్తో పాటు యూట్యూబర్గా కూడా శివజ్యోతి చురుకుగా కొనసాగుతున్నారు. కెరియర్ పరంగా కూడా ఎంతో సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తున్నారు. అయితే శివజ్యోతి పదేళ్ల క్రితం సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్న గంగూలీతో ప్రేమ వివాహం చేసుకుంది. శివజ్యోతికి వివిధ టీవీ షోలతో తన ఫ్రెండ్ గ్యాంగ్తో రచ్చరచ్చ చేయడం, మైండ్ బ్లాక్ చేసే మూమెంట్స్తో ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేస్తుంది. భర్త గంగూలీకి పూర్తి సపోర్ట్ లభిస్తున్నందున శివజ్యోతి తన ఫ్రెండ్స్తో పార్టీలు, ఎంజాయ్మెంట్లు కొనసాగుతూ ఉంటుంది. భర్త కూడా ఆమె ప్రత్యేక స్టైల్ ద్వారా కాస్త సెలబ్రిటీగా మారిపోయారు. అంతేకాకుండా శివజ్యోతి సోషల్ మీడియాలో బాగా యాక్టివ్గా ఉంటారు. ఫోటోషూట్, భర్తతో ఫోటోలు పంచుకోవడం, యూట్యూబ్ ఛానల్ ద్వారా ఏం పని చేసినా కూడా శివజ్యోతి చిన్న పోస్ట్ పెట్టినా అది క్షణాల్లో వైరల్ అవుతూ ఉంటుంది. ఇది ఇలా ఉంటే శివజ్యోతికి పెళ్ళయి పదేళ్లు అవుతున్నా వారికి పిల్లలు లేరు. ఈ విషయంలో పదేళ్లుగా నిరంతరం ప్రయత్నాలు చేస్తున్నారు. సావిత్రక్క జీవితంలో ఆనందకరమైన ఘట్టం చోటు చేసుకుంటుంది. దశాబ్దం పాటు సంతానం కోసం ఎదురు చూస్తూ పూజలు, వ్రతాలు చేసిన ఆమెకు ఇప్పుడు ఆ ఫలితం దక్కింది. దేవుడు కరుణతో శివజ్యోతి, ఆమె భర్త గంగూలీ దంపతులు త్వరలో తల్లిదండ్రులు కాబోతున్నారు. తాజాగా శివజ్యోతి తాను తల్లి కాబోతున్నట్లు సోషల్ సోషల్ మీడియా ద్వారా ప్రకటించారు. తన భర్త గంగూలీ కలిసి ఓ స్పెషల్ వీడియోని షేర్ చేసింది.
అయితే.
తాజాగా శివజ్యోతికి సీమంతం జరిగింది. మా ఇద్దరి హృదయాలు ఓ చిన్ని గండు చప్పుడు కోసం ఎదురు చూస్తున్నాయంటూ ఐదో నెల సీమంతం ఫోటోలను షేర్ చేసింది. ఇది చూసిన చాలా మంది మమ్మల్ని ఎందుకు పిలవలేదు అక్క అంటూ కామెంట్లు చేస్తున్నారు. దాంతో శివజ్యోతి ఇది ఊర్లో జరిగిన వేడుక అని ఏడు లేదా తొమ్మిదో నెలలో మళ్లీ ఘనంగా సీమంతం వేడుకలు జరుపుకుందామని చెప్పుకొచ్చింది. మీరు నాకు చాలా ఇంపార్టెంట్, నా బిడ్డ కోసం మీరంతా ఎదురు చూస్తున్నారు, మీరు లేకుండా నా సీమంతం ఎలా జరుగుతుంది అని ఇన్స్టాగ్రామ్ స్టోరీలో రాసుకొచ్చింది. అంటే మరోసారి ఈ వేడుకను మరింత గ్రాండ్గా జరుపు జరుపుకోబోతుందనమాట. శివజ్యోతి తీన్మార్ వార్తలతో సావిత్రిగా గుర్తింపు పొందింది. తెలంగాణ యాసలో గలగలా మాట్లాడుతూ ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకుంది. అక్కడి నుంచి బిగ్ బాస్ మూడో సీజన్లో అడుగుపెట్టి పాపులారిటీని దక్కించుకుంది. అయితే మనం ఈ వీడియోలో శివజ్యోతి ఐదో నెల సీమంతానికి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ ని చూసేద్దాం. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని లేటెస్ట్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you so much for watching.